హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య ప్రశాంత్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న ఎందుకురా వాడిని కొడుతున్నావు అని అంటూ ఉంటే, వీడు ఏం చేశాడో తెలుసా, వీడు అక్కడ ఊర్లో అందరికీ తెలియకుండా పెళ్లి చేద్దామనుకున్నారు రఘురాం గారు, కానీ వీడు ఊరు మొత్తానికి చెప్పేసి వచ్చాడు. ఊర్లో వాళ్ళంతా రఘురాం గారిని ప్రశ్నిస్తూ ఉంటే ఆయనకి ఏం సమాధానం చెప్పుకోలో తెలియక అతను ఎంత బాధపడుతున్నాడో వీడికి ఏమైనా అర్థమవుతుందా అని అంటూ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, అదేంట్రా నువ్వెందుకు చెప్పావురా, అసలు ఎవరికి తెలియకుండా పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, మరి నువ్వెందుకురా చెప్పి చచ్చావు అని చెప్పి అంటూ ప్రమీల అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ప్రశాంత్, లేదమ్మా నేను చెప్పలేదు అంటే, రే నువ్వు ఇలా మాట్లాడావు అంటే నిన్ను చంపేస్తానురా, నువ్వు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది జనాలకి అని అంటూ ఉంటే, ఇక నా ఫ్రెండ్ ప్రభాస్ గారు చెప్పుంటాడు, నేను వాడితోనే చెప్పాను, ఇంకెవరితో చెప్పలేదు అని అంటూ ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శౌర్య చాలా కోపంగా ఉంటాడు. ప్రమీల అంటుంది, అయ్యో ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని మళ్ళీ ఆయనతో మనం ఏం సమాధానం చెప్పుకోవాలిరా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, వాడితో ఎందుకు చెప్పావు అని ప్రమీల తిడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చారు వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చాక ఒక పూలదండ చేతిలో పట్టుకొని అలా బాధగా డల్గా వస్తాడు. వచ్చి అలా నిలబడతాడు. అప్పుడే గౌరీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎక్కడికి వెళ్ళారండి, ఇంతసేపు నేను ఎంతగా ఎదురు చూశానో తెలుసా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు, నాకు చెప్పకుండా నేను చారుకి ఫోన్ చేశాను, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటూ ఉండగానే ఏమీ మాట్లాడకుండా వెళ్ళి చలపతి అక్కడ ఉన్న ఫోటో వాళ్ళ ఆయన ఫోటో తీసుకొని అక్కడ పెట్టి దండ వేస్తాడు. అలా దండ వేస్తూ ఉంటే ఒక్కసారిగా తను చూసి టెన్షన్ పడుతూ చారు వాళ్ళమ్మ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో ఏంటండి ఫోటోకి దండ వేస్తున్నారేంటి, ఇలా దండ వేస్తారా అని అంటూ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అలా దండ వేయొద్దండి, తీయండి తీయండి అంటే నువ్వు ఊరుకోవే, దండ తీసావంటే చూడు నేనేం చేస్తాను అని అంటాడు చలపతి. అలా అనేసరికి ఇక అప్పుడే అయ్యో మీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇక దండ వేశాక ఇక బొట్టు పెడతాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న ఇస్తరాకు తీసుకొని అక్కడ వేసేస్తాడు. ఆ తర్వాత అన్నం కూరలు అన్నీ అక్కడ పెట్టేస్తాడు. అలా పెడుతూ ఉంటే గౌరీ ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో ఇదేంటండి ఇలా చేస్తున్నారేంటండి అని అంటూ ఉంటే చచ్చిన వాడికి ఇలాగే కదే చెయ్యాలి అని అంటాడు. అలా అంటే చచ్చిన వాడేంటండి, చచ్చిన వాడేంటి, మీరు బ్రతికే ఉన్నారు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అనేసరికి ఇక అప్పుడే చలపతి ఇలా అంటాడు, నేను ఎందుకు ఇలా చేస్తున్నానో నీకు తెలియదే, నీకు తెలియదు, కానీ నా కూతురు నన్ను చంపేసిందే, నన్ను చంపేసింది నా కూతురు అని అంటే, చారు నిన్ను చంపటం ఏంటండి అని అంటే అసలు ఏం జరిగిందో తెలుసా, అసలు తెలిసే ముందు మొత్తం ఇక్కడ కార్యక్రమం అంతా చేయనివ్వవే అని అంటూ ఇక అక్కడ ఉన్న ఆకులో అన్నం పెట్టి కూర వేసి ఇంకా అన్నీ చేసేస్తూ ఉంటాడు. అయ్యో ఇలా చేస్తున్నారేంటండి అని అంటే, ఇలా చచ్చిన వాళ్ళకే చేస్తారు కదే, అందుకే ఇలా చేస్తున్నానంటే అసలు ఎవరు మిమ్మల్ని చంపాలనుకున్నారండి చెప్పండి అని అంటే, నీ కూతురే చారు, నీ కూతురు నన్ను చంపాలనుకుంది అని అనేసరికి అయ్యయ్యో చారు ఎందుకు అలా చేస్తుంది, చారు ఎప్పటికీ అలా చేయదు, మనమంటే దానికి ఎంత ప్రేమ అంటే నేను ఇన్ని రోజులు అలాగే అనుకున్నానే అని అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే ఆద్య నన్ను తీసుకెళ్ళింది, తీసుకెళ్ళి ఇలా కరెంట్ షాక్ పెట్టి ఇలా ఇబ్బంది పెట్టింది, ఆ తర్వాత నన్ను చంపేస్తానని చెప్పింది. అప్పుడు ఫోన్ చేసిన చారు చంపేసుకో, నాకు శ్రీను బావే ముఖ్యం, ఇంకెవరు నాకు అక్కర్లేదు, మా నాన్నని చంపుతావా చంపుకో అందే అని అంటూ చెప్పేసరికి అమ్మో అమ్మో నా కూతురు అంత పెద్ద మాట అందా అని అంటూ ఉంటే అవునే నీ కూతురే, మన కూతురు కాదది, అసలు నా చావే కోరుకుందంటే చూడు అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అయ్యయ్యో నా పసుపు కుంకాల్ని తీసేద్దాం అనుకుందా నా కూతురు, అది అలా చేసిందంటే నేను నమ్మలేను అని అంటూ తాళిని ఇలా మొక్కుకుంటూ ఉంటుంది. అప్పుడే చలపతి తాళిని చూసి ఒక్కసారిగా కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటాడు, అంటే ఇప్పుడు నేను చచ్చిపోయానంటే నీ తాళి ఉండకూడదు కదా నీ మెల్లో అని అంటూ తాళిని తీసుకోబోతాడు. అయ్యో వద్దండి వద్దండి అని అంటూ ఉంటే లేదు ఇప్పుడు ఈ తాళిని నేను తెంచేయాల్సిందే అని అంటూ ఇంకా తాళి కోసం వెంట పడతాడు. ఇక అలా సోఫాల చుట్టూ పరిగెడుతూ ఉంటారు ఇద్దరు. ఇక అప్పుడే అక్కడికి చారు వస్తుంది. చారు వచ్చి ఇంక చలపతిని గట్టిగా తోసేస్తుంది. ఇక అప్పుడే అక్కడ వెళ్ళి పడతాడు. అలా పడేసరికి ఇక అప్పుడే చారు ఏంటే నువ్వు చంపాలనుకున్నావంట, ఏమేమో చెప్తున్నాడు అని అనేసరికి నాన్న మీకేమైనా పిచ్చి పట్టిందా అంటే నీకు నాన్న ఉన్నాడా అమ్మా, నువ్వు ఈ నాన్నని చంపాలనుకున్నావు కదమ్మా అని అంటూ ఉంటే అసలు నీకు అర్థం కావట్లేదు, నేను ఎందుకు చేశానో నీకేం తెలియదు నాన్న అని అంటే నువ్వు నన్ను నా కోసం ఏం చేసావమ్మా చెప్పు, నన్ను చంపాలని చంపుకో అని చెప్పి ఆద్యకు చెప్పావు కదా అంటే అదంతా నేను మామూలుగా చేశాను, నువ్వు చావాలని నాకెందుకు ఉంటుంది అని అనేసరికి ఇక అప్పుడే నీకు నేను చావాలని లేదా, మరి ఎందుకు అలా చేసావే చెప్పవే మీ నాన్నకి చెప్పు అని అంటూ గౌరీ అంటే ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, ఆద్య నేను శ్రీనుబావతో పెళ్ళైనప్పటి నుంచి ఆద్య శ్రీనుబావ నాతో ఎప్పటికీ సంతోషంగా లేడు, ఎందుకంటే ఈ ఆద్య అడ్డుగా వస్తుంది కాబట్టి మేమిద్దరం సంతోషంగా లేము, అందుకే వాళ్ళ నాన్న ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వును శ్రీనుబావని నన్ను ఒకటి చేయాలని నేను కండిషన్ పెట్టాను, అందుకే ఆద్య నాన్నని కిడ్నాప్ చేసింది, నేను చంపాలని చెప్పాను కానీ ఆద్య చంపదు, అందుకనే నేను అలా అనేశాను అంతే అంటే అప్పుడే చలపతి చారు దగ్గరికి వచ్చి అంటే నువ్వు నన్ను చంపాలనుకోలేదా అమ్మా, నా మీద నీకు ఇంకా ప్రేమ ఉందా అంటే ఉండదా నాన్న, నువ్వు మీద నాకు నా కోసం ఇంత చేసే మీ మీద నాకు ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది, ఆద్యని అలా డైవర్ట్ చేయడానికి అలా చెప్పాను అంతే, ఆద్య చంపే రకం కాదు నాన్న, అందుకనే అలా చెప్పాను, చూసావా మిమ్మల్ని వదిలేసింది అని అంటే అవునమ్మా అని అంటూ నా కూతురు అంటే అప్పుడు గౌరీ అంటుంది, మీ కూతురు ఇంతసేపు ఏమన్నారు, నా కూతురు కాదు నా కూతురు కాదు అని తిట్టారు కదా అని అంటే పోనీలేవే నా కూతురే అని అంటాడు. ఆ తర్వాత ప్రభాస్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ తాగుతూ ఉంటారు. ఇక ఏది ఏమైనా రా రఘురామ్ గారు పరువు తీయాలని చెప్పేసి ఊరంతా మనం చాటింపు చేసేసాం, అయిపోయింది మొత్తం అంతా తెలిసిపోయింది అని అంటూ చెప్తూ హ్యాపీగా తాగుతూ ఉంటారు. అప్పుడే శౌర్య బైక్ మీద అక్కడికి వస్తాడు. బైక్ అక్కడ ఆపేసి వచ్చేసి ప్రభాస్తో సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రభాస్ అంటాడు, ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావు, మాతో కలిసి మందు తాగుదామని వచ్చావా అంటే ఇక అప్పుడే ప్రభాస్ ఫ్రెండ్ ఇలా అంటాడు, అవును ఒక బాటిల్ ఇవ్వరా తాగుతాడు మనతో కలిసి ఎంజాయ్ చేస్తాడు అని అనేసరికి ఇక అప్పుడే శౌర్య ఏంట్రా ఎందుకురా, ఎందుకు నువ్వు మొత్తం ఊరంతా చెప్పి మొత్తం నాశనం చేసేస్తున్నావు? ఎందుకు మా తమ్మునితో ఫ్రెండ్షిప్ చేసి నువ్వు వాడిని చెడగొడుతున్నావు? చెప్పరా, వాడికి ఈ చెడ్డ అలవాట్లు చెడ్డ ప్లాన్లు అన్నీ ఇచ్చేది నువ్వే కదా అని అంటూ ప్రభాస్ని కొడుతూ ఉంటాడు. ఇంకా అటు ఇటు తిప్పి తిప్పి కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రభాస్, ఏయ్ నేను చెప్పేది వినరా, నేను చెప్పేది విను అని అంటూ ఉన్నా సరే వినకుండా ఇంకా చాలా కొడతాడు శౌర్య ప్రభాస్ని. అలా కొడుతూ ఉంటే మధ్యలో వాళ్ళ ఫ్రెండ్ వస్తే వాడిని కూడా కొడతాడు. ఇక అలా కొట్టి ఇంకా అలా కింద పడేస్తాడు. కింద పడేసి తొక్కి ఇలా అంటూ ఉంటాడు, చూడు ఇంకొకసారి నా తమ్ముడి జోలికి వచ్చి వాడిని డిస్టర్బ్ చేసి వాడికి ఏదైనా చెప్పి వాడికి తప్పుడు దారిలోకి తీసుకెళ్ళావంటే నిన్ను నేను చంపేస్తాను అని ఇలా తొక్కేస్తాడు. ఇక ఆ తర్వాత అక్కడ పక్కకి వెళ్తాడు వాళ్ళ ఫ్రెండ్ని కొట్టడానికి. అప్పుడే ప్రభాస్ అక్కడ పడి ఉన్న బీర్ సీసా తీసుకుని ఇలా విసిరి కొడతాడు శౌర్యకి. అది తలకి తాకపోతూ ఉంటుంది. ఇక అప్పుడే చెయ్యొచ్చి అడ్డుపడుతుంది. రామలక్ష్మి వచ్చి ఆ దెబ్బ తగలకుండా ఆ సీసాని పట్టుకుంటుంది. అప్పుడే సీసా పగిలి చేతికి గట్టిగా తగిలి సీసా పగిలి చెయ్యంతా గాయమవుతుంది. శౌర్య వెనక్కి తిరిగి చూసేసరికి రామలక్ష్మి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి శౌర్య, రామలక్ష్మి ఏంటిది, ఎందుకు ఇలా చేశావు అని అంటూ చేయికున్న గాయాన్ని చూస్తూ ఇలా పట్టుకుంటూ ఉంటే రామలక్ష్మి చెయ్యిని తీసేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రభాస్ వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. అప్పుడే శౌర్య, ఇలా చూడిని ఇవన్నీ తీని సీసాలన్నీ అని అంటూ గాజు ముక్కలన్నీ తీయబోతూ ఉంటే రామలక్ష్మి, వద్దు సార్, ఎందుకు తీస్తారు మీరు, వద్దు ఉండనివ్వండి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య అంటాడు, లేదు ఇవన్నీ గుచ్చుకున్నాయి కదా తీయనివ్వు అని అంటూ ఉంటే, లేదు మీరు నాకు ఆ వీడియో ఎలా తేవాలో హెల్ప్ చేస్తాను అని చెప్పండి, అప్పుడు తీయించుకుంటాను, లేకపోతే నేను ఈ సీసాలు తీయించుకోను, ఆ కట్టు కట్టించుకోను, ఇలాగే ఉంటాను అని అంటూ ఏడుస్తూ ఉంటే, మొండిగా చేయదు రామలక్ష్మి, చేయికి గాయం చూడు ఎంత పెద్దగా అయిందో, ఇవన్నీ తీసి కట్టు కడతాను, ఇలా ఇవ్వు అని అంటే, వద్దు సార్ వీడియో నాకు కావాలి, ఆ ప్రూఫ్ నాకు కావాలి సార్, ఆ వీడియోకు నాకు మీరు ఎలాగ హెల్ప్ చేస్తాను అంటే ఇది తీయనిస్తాను, లేదంటే తీయను అంటే ఇంకప్పుడు శౌర్య తప్ప సరే నేను హెల్ప్ చేస్తానులే అని అంటే ఇంకా అప్పుడే రామలక్ష్మి ఇంకా సరే అని చెయ్యిస్తుంది. ఆ చేతికి ఉన్న గాజు ముక్కలన్నీ తీసేస్తాడు శౌర్య. తీసేసి ఇంకా తన కర్చీఫ్తో కట్టుకడతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా చూస్తూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, మీ మంచితనం ఇదే సార్, మీ మంచితనం బయట పెట్టాలనేది నా తాపత్రయం, మీరు అనవసరంగా అందరి దృష్టిలో చెడ్డవాడయ్యారు, మా నాన్న బాబాయ్ అందరూ కూడా నిన్ను మంచివాడు అనుకోవాలి సార్, అందుకనే ఆ వీడియో కోసం హెల్ప్ చేయమని అడుగుతున్నాను అని అంటూ ఇలా గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక అప్పుడే అక్కడికి రఘురాం వస్తాడు. ఇక బైక్ ఆపి అలా చూస్తాడు. చూసి శివరాం అంటాడు కదా, రామలక్ష్మి నిన్నటిదాకా వాడు వెధవ అది దాన్ని తిట్టింది కదా, ఇప్పుడు మాత్రం ఎందుకంటుందో తెలుసా అన్నయ్య, తను రామలక్ష్మి తనని ప్రేమించింది కాబట్టి అని అంటూ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని రఘురాం చాలా కోపంగా బైక్ని రీ రీ అని సౌండ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి మాత్రం చూడదు. ఇక అప్పుడే రఘురాం వెళ్ళిపోవటం రామలక్ష్మి ఇలా శౌర్యతో అంటుంది, సార్ మీరు ఎలాగైనా నాకు హెల్ప్ చేయాలి ఈ పెళ్లి విషయంలో, అలాగే మీ వీడియోలో మీరు ఏ తప్పు లేదని జనాలకి తెలియాలి, అంతే సార్ నువ్వు నాకు హెల్ప్ చేయాల్సిందే అనేసి రామలక్ష్మి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళగానే జానకి ఎదురొస్తుంది. రామలక్ష్మి చెయ్యకున్న గాయం కనిపించకుండా చున్నీ అడ్డు వేసుకుంటుంది. ఇక అప్పుడే జానకి ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావంటే, ఏం లేదమ్మా ఛాయా దగ్గరికి వెళ్ళాను అని చెప్తే, సరే సరే మీ నాన్నగారు నిన్ను పిలుస్తున్నారు వెళ్ళు అని జానకి చెప్తే సరే అని చెప్పి రామలక్ష్మి రఘురామ్ గదికి వెళ్తే రఘురామ్ అక్కడ ఉంటాడు కదా. ఇక అప్పుడే రఘురామ్ ఇలా చూస్తూ నిలబడి ఉంటాడు. రామలక్ష్మి వచ్చి నాన్న పిలిచారంట అని అనేసరికి రామ్మ అక్కడ కూర్చో అని అంటే రామలక్ష్మి కూర్చుంటుంది. అక్కడ పెన్ను పేపర్ ఉంది కదా, అది తీసుకొని నాకు ఒక లెటర్ రాసి పెట్టమ్మా అంటే, చెప్పండి నాన్న లెటర్ రాస్తాను అని రామలక్ష్మి అంటే, ఇక అప్పుడే పూజలైన నాన్నగారికి అని అంటూ స్టార్ట్ చేసేసరికి రామలక్ష్మికి ఏం చెప్తున్నాడో అర్థం కాక అలా చూస్తూ ఉంటే అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, చెప్తున్నా కదా రాయు అని అంటే సరే అని రాస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక పూజలైన నాన్నగారికి నేను చెప్పేది ఏంటంటే, నేను అనగా రామలక్ష్మిని, నేను వెళ్ళిపోతున్నాను, శౌర్య అనే వ్యక్తిని ప్రేమించాను, అతనితో కలిసి వెళ్ళిపోతున్నాను అని అనేసరికి రామలక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. అందరి భాషలో ఏంటి అంటే లేచిపోతున్నాను అని అంటూ చెప్తాడు రఘురామ్. అంతేకాదు మీరేమైనా నాకు పెళ్లి నిశ్చయించారు, నా పర్మిషన్ అడిగి నన్ను అడిగి నిశ్చయించారా, నాకు ఇష్టం ఉందో లేదో కనుక్కున్నారా అని అంటూ అందులో రాయమంటాడు. అలాగే చూస్తూ ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. అలా రాసి నాకు అనుమతి లేకుండా నాకు పెళ్లి నిశ్చయించారు, నేను ఇంకొకరిని ప్రేమించాను, లేచిపోతున్నాను అని రాయమ్మ అని అనేసరికి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రాసి సంతకం చేయి అని అంటాడు. రామలక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది ఏడుస్తూ. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.